హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే జీరా రైస్ చేస్తున్నాను. దానికోసం ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిర్చి తీసుకొని చక్కగా పొడవుగా కట్ చేసేసుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి one spoon, oil three spoons, వెల్లుల్లి ఐదు రెబ్బలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. దాంతోపాటు మన మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర కూడా వేసుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు సరిపోతుంది. ఈ హై ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అది కలర్ మారితే మనకి టేస్ట్ బాగుంటుంది. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని జీలకర్ర పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత వేసుకోండి. దాంతోపాటు జీరా పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ రెండు వేయడం వల్ల మనకి జీరా రైస్ అనేది సూపర్గా రెడీ అవుతుంది, టేస్ట్ డబుల్ అవుతుంది. మీకు ఇంకా దీంట్లో మసాలాస్ కూడా ఏమి అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. ఓకేనా? మీకు కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అవి వేగిన తర్వాత ఇంకా వాటర్ వేసుకోండి, తగినన్ని వాటరు. గ్లాసుకి రెండు గ్లాసులు కొత్త బియ్యం కానీ ఇంకా బాస్మతి రైస్ అయితే మీకు వాటర్ క్వాంటిటీ తగ్గుతుంది, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనమాట. పాత బియ్యానికి మాత్రం రెండు గ్లాసుల వాటర్ కరెక్ట్గా వేసుకుంటే అన్నం ఒదుగుతుంది, మనకి చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇంకా వేసేసుకొని చక్కగా ఇవి బాగా బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని చక్కగా వాటర్ అంతా ఉమ్మగిల్లేంతసేపు కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ జీరా రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. కాంబినేషన్ కర్రీ కూడా ఉంది, దీనికోసం నేను చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, చాలా బాగుంటుంది. నేను మెయిన్ ఆ కర్రీ కోసమే ఈ రైస్ చేసుకున్నాను, కాంబినేషన్గా చాలా బాగుంటుంది. Thank you for watching friends. నచ్చిందా? ట్రై చేయండి.